ముప్పై వేలకు వేలంపాట ప్రారంభిస్తే రెండు లక్షల ముప్పై ఎనిమిది వేలకి ఓ వ్యక్తి ఆ బెల్ట్ షాప్ను దక్కించుకున్నాడు. వేలంలో ఏదైతే ఆరుగురు పాల్గొన్నారు అక్కడ స్వయంగా ఆ ఊర్లో ఆ రచ్చబండ దగ్గరే ఆ వేలం నిర్వహించారు. అంతకుముందు కొన్ని గ్రామాల్లో అయితే డైరెక్ట్గా గుడి ఏదైతే దేవుడి గుడిలోనే ఈ బెల్ట్ షాపులకు సంబంధించినటువంటి వేలాలు జరిగినాయి. అంటే అనధికారికంగా ఈరోజు బెల్ట్ షాపులు ఏ విధంగా విచ్చలవిడిగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉన్నాయంటానికి స్వయంగా పాడుకుంటున్నారు బెల్ట్ షాపు. అంటే ఆ గ్రామంలో బెల్ట్ షాపుకి ముప్పై వేలకి స్టార్ట్ చేస్తే వేలం రెండు లక్షల ముప్పై ఎనిమిది వేలు వెళ్ళిందంట. సో ఏ విధంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో చంద్రబాబు నాయుడు గారు వచ్చిన తర్వాత ప్రజల ప్రాణాలతో చెలగాటం ఆడుతున్నాడో ఒక్కసారి చూడండి. ఎందుకంటే నిన్న కూడా నూట ఇరవై తొమ్మిది శాతం బీర్ సేల్స్ పెరిగినాయి అంట. నూట ఇరవై తొమ్మిది శాతం, ఇరవై ఎనిమిది శాతం లిక్కర్ సేల్స్ పెరిగినాయి అంట. అంటే ఏ విధంగా విచ్చలవిడిగా తాగిపిస్తా ఉన్నారో ప్రజల చేత, ప్రజల ఆరోగ్యంతో ఏ విధంగా చెలగాటం ఆడుతున్నారో ఒక్కసారి రాష్ట్ర ప్రజలు గమనించండి. దయచేసి మద్యం జోలికి వెళ్ళొద్దు, మద్యం ఆరోగ్యానికి హానికరం. మద్యం తాగి మీ ఆరోగ్యాన్ని దయచేసి పాడు చేసుకోవద్దు.